కళ్యాణదుర్గం నియోజకవర్గం సెట్టూరు మండలం అన్నంపల్లి గ్రామంలో మల్లారెడ్డి అనే రైతు తనకున్న 4 ఎకరాల్లో 5 సంవత్సరాల క్రితం 340 మామిడి చెట్లు నాటుకున్నాడు. అందులో 93 మామిడి చెట్లు ఎవరో గుర్తు తెలియని దుండగులు నరికేశారు. నరికిన మామిడి చెట్లను చూసి రైతు కన్నీటి పర్యంతమయ్యారు. తనకు జీవనాధారంగా ఉన్న మామిడి చెట్లను గుర్తు తెలియని వ్యక్తులు నరికివేయడంతో రైతు కృంగిపోయాడు. ప్రభుత్వం తనను ఆదుకోవాలని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. రైతు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న కళ్యాణదుర్గం rural CI Nagaraj, Setturu SI Rambhupal చేరుకుని పరిశీలించి రైతు ఫిర్యాదు ఇవ్వడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని తెలిపారు.
చెట్టూరు మండలము అనపల్ల గ్రామంలో ఉండే మల్లారెడ్డి పొలంలో 4.5 ఎకరాలు మామిడి చెట్లు 192 చెట్లు ఉంటే దాంట్లో 93 చెట్లు నరకడి వేయడం జరిగింది గుర్తు తెలియని వ్యక్తులు.
రాత్రి.
అందులో చెట్టూరు పోలీస్ స్టేషన్ వాళ్ళు, ఎస్ఐ సార్ వాళ్ళు వచ్చి పరిశీలించడం అయినది.
సిఐ సార్కి.
చెప్పు సిఐ.
సిఐ సార్ కూడా వచ్చి పరిశీలించడం అయినది.